Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ కు భారీగా నగదు ప్రోత్సాహం అందించబోతున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనకు అందుతోంది. నంది అవార్డుల కంటే భారీగా ప్రోత్సాహక నగదును తెలంగాణ ప్రభుత్వం పెంచింది. ఒక్కో ఉత్తమ చిత్రానికి అవార్డుతో పాటు పది లక్షల రూపాయల ప్రోత్సాహక నగదు అందించి సన్మానించబోతోంది. ఉత్తమ చిత్రానికి అవార్డు కింద నిర్మాతకు పది లక్షల రూపాయలు, దర్శకుడుకు ఐదు లక్షల రూపాయల ప్రోత్సాహక బహుమతి అందించబోతోంది. వ్యక్తిగత అవార్డుల విషయంలోనూ అదే స్థాయిలో ప్రోత్సాహక బహుమతి లభించనుంది. ఒక్కో అవార్డు కింద గోల్డెన్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల నగదు బహుమతి కూడా అందించబోతున్నారు. ప్రత్యేక పురస్కారాల్లో ఒక్కో స్మారక అవార్డుకు పది లక్షల రూపాయల ప్రోత్సాహక నగదు. గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్లో డెబ్బై మూడు అవార్డులను అందించబోతోంది ప్రభుత్వం. అవార్డుల కింద నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. మొత్తం పదకొండు ఉత్తమ చిత్రాలకు గాను ఒక్కో చిత్రానికి పది లక్షల రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతిని ఇవ్వబోతున్నారు. రెండు ఉత్తమ చిత్రాలకు రెండో ఉత్తమ చిత్రానికి ఒక్కో చిత్రానికి గాను ఏడు లక్షల రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతి ఉంటుంది. ఇక మూడో ఉత్తమ చిత్రానికి ఒక్కో చిత్రానికి ఐదు లక్షల రూపాయల చొప్పున ప్రోత్సాహక బహుమతి ఇవ్వబోతున్నారు. గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డుల కోసం సుమారు పాతిక కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం.